అందరికీ నమస్కారం, నేను Sirisha. Welcome back to Sirivennela homeworld. So ఈరోజు ఏంటంటే వీడియోలో నా కళా నైపుణ్యాన్ని ప్రదర్శించాలనుకుంటున్నాను. అంటే అదేదో పెద్ద కళలు అనుకోకండి, మనకి ఎలాగో స్టిచ్చింగ్ నేను చేస్తాను మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ నా డ్రెస్సెస్, బ్లౌజెస్ అవి కుట్టుకుంటాను. అలాగే మా అమ్మాయి కూడా చాలా పట్టు పరికిణీలు ఇప్పటివరకు అయితే నేనే కుట్టాను, ఒక్కటి కూడా బయటికి ఇవ్వలేదు. అంటే అవి ఏంటి పట్టు పరికిణీ క్లాతులు కొని కుట్టానని మీరు అనుకుంటున్నారేమో, అదేమీ కాదు. ఇంట్లో ఉన్న వాటితోటి ఎంత క్రియేటివ్గా పట్టు పరికిణీలు కుట్టచ్చు అనేది ఈ వీడియోలో నా ప్రదర్శన మీకు చూపెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఒకవేళ నా వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. పట్టు పరికిణీలు అంటున్నాను, మరి కొనకుండా కుట్టాను అనుకుంటున్నారు, దేనితోటి అని అనుకుని ఆలోచిస్తూ ఉంటుంటారు కదా, అక్కడికే వస్తున్నాను. పట్టు పంచెతోటి పట్టు పరికిణి అంటే ఈ కోణంలో కూడా ఇలా కుడతారని మీరు ఆలోచించవచ్చు. నేను ఈ ప్రయోగం ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడో కూడా చేశాను, అది పొట్టయిపోయింది. మళ్ళీ ఇంకో పట్టు పంచతోటి మళ్ళీ పట్టు పరికిణి కుట్టాను. యాక్చువల్గా పెళ్ళికి తీసుకున్న పట్టు పంచులు మా వారు కానీ, అంటే మా చిన్న మావయ్య గారు కానీ ఇంతకుముందు ఉండేవి. అవి ఎప్పుడో మహా అయితే ఏదైనా మెయిన్ అకేషన్ అయితేనే పట్టు పంచి కడతారు. అలాగే పెళ్ళికి వాడు పెట్టింది ఇటు పెట్టిందని 2-3 పంచులు ఎలాగో ఉంటాయి. కట్టేదే ఎప్పుడో 4-5 ఏళ్ళకి ఒక్కసారి కడతాం మనం పట్టు పంచి. మన పట్టు చీరలు అంటే సరే మనం మార్చి మార్చి ఫంక్షన్స్ కడతాం, కానీ మగవాళ్ళకి ఏంటంటే అంత పట్టు పంచులు రెగ్యులర్గా కట్టుకునేంత వాళ్ళకి అవకాశం ఉండదు. ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు ఏంటంటే కొత్త పంచులు ఎలాగో మనకి పీటల మీద కూర్చోబెట్టి పెడుతూ ఉంటారు కాబట్టి ఆ పంచులే కట్టుకుంటూ ఉంటారు. అలాగే ఇంతకుముందు పాత పట్టు పంచులన్నీ కూడా అలా మనకి ఉండిపోయి ఉండిపోయి అవి పాడైపోయి వాటిని వేస్ట్ చేయడం కన్నా నేను ఒక మంచి పట్టు పరికిణి ఎందుకు కుట్టకూడదు అని అనిపించి మా వారి పాత పట్టు పంచిది అసలు ఆయన వాడట్లేదు. మొన్న మళ్ళీ మా గృహప్రవేశానికి రెండో పట్టు పంచి తీసుకున్నారు. సో దాన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తారు కదా అని చెప్పని పాతది ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పని నేను ఇలా పట్టు పరికిణి కుట్టాను మా అమ్మాయికి. పట్టు పంచితో పట్టు పరికిణి చూసారు కదా. నాకు అంటే ఇది యాక్చువల్గా మా వారి పట్టు పంచి, దాన్ని నేను తీసుకుని పట్టు పరికిణి కుట్టాను. ఇదేంటంటే మొన్న నేను ఒక శారీ తీసుకుంటే దానికి బ్లౌజ్ పీస్ వచ్చింది, ఇది 1 మీటర్ బ్లౌజ్ పీసు. సో దాని కింద బార్డర్ కింద అలాగే బ్లౌజ్కిను, అలాగే ఇది ఇంకొక శారీకి లేస్ ఉంటే ఆ శారీ కట్టుకోవట్లేదని చెప్పి దాన్ని తీసేసి మళ్ళీ ఇక్కడ అటాచ్ చేశాను దాన్ని కూడా నేను. చూసారా, మొత్తానికి పట్టు పంచితోటి ఒక పట్టు పరికిణి అయితే కుట్టాను.
చూసారు కదా, అంటే కొంచెం పెద్ద బార్డర్ అయితే బాగుంటుంది చక్కగాను, వైట్కి మెరూన్ కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్గా ఉంటుందని చెప్పని నేను ఈ పట్టు పంచికి సేమ్ ఇలాగే 1 మీటర్ క్లాత్ ఉంటే ఇలా ఒక బార్డర్ వేసి, అలాగే ఒక చిన్న మనకి ఇలా బార్డర్స్ ఉంటాయి కదా వాటిని కూడా అటాచ్ చేశాను. అలాగే దానికి సేమ్ బ్లౌజ్ కూడా నేను అలాగే కుట్టాను దీన్ని. ఇదే సేమ్ బ్లౌజు. ఈ క్లాతే ఇంకా కొంచెం మీటర్ అని చెప్పానుగా, 1.5 మీటర్ ఇచ్చినట్టుంది. సో అలాగే హ్యాండ్స్కి కూడా నేను ఏం చేశానంటే సేమ్ ఇదే బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్నే హ్యాండ్స్కి కూడా వేశాను నేను. చిన్న చిన్న హ్యాండ్స్ కింద సేమ్ ఇదే లేస్ని బార్డర్ కింద కూడా వేసి మొత్తానికి పట్టు పరికిణి అయితే రెడీ చేశాను. సో ఇది పట్టు పంచితో కుట్టిన పట్టు పరికిణి. సో ఈ రకంగా పట్టు పంచి పాతది ఇలా యూస్ చేసుకోవచ్చు. సో కొంచెం క్రియేటివిటీ వాడాను. ఇంతకుముందు చాలా ఇయర్స్ తర్వాత ముందే ఒకటి కుట్టాను, అది పొట్టు అయిపోయింది. అది యాక్చువల్గా వైట్కి పింక్ బార్డరు, ఇదేమో వైట్కి మెరూన్ బార్డర్ తోటి మళ్ళీ లేటెస్ట్గా ఇది కుట్టాను నేను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ మీరు ఇంతకుముందు చూసే ఉండుంటారు. ఇది నేను దసరాలకి చీర కట్టడానికి అని చెప్పని తీసుకున్నాను కదా ఒక శారీ, శాంపిల్ శారీ. సో అది ఏం చేశానంటే మా అమ్మాయికి యాక్చువల్గా పట్టుపరికిణి కుడదామనే తీసుకున్నాను నేను. ఎందుకంటే ఇంతకుముందు యాక్చువల్గా పట్టుపరికిణీలు ఎక్కువ ఉండేవి. సంగీతం నేర్చుకునేటప్పుడు, డ్యాన్స్ నేర్చుకునేటప్పుడు ఏదో ఒక అకేషన్కి ఖచ్చితంగా పట్టుపరికిణి వేసుకుని రమ్మనేవారు. అందుకని కొంచెం ఏమేమి రకాలుగా పట్టుపరికిణి కుట్టచ్చు, ఎందుకంటే ఎక్కువ బడ్జెట్లో అస్తస్తమాలు కాస్ట్లీ క్లాతులు తీసి అది కుట్టించడానికి వేలు వేలు ఇవ్వడం కన్నా మనం ఎలా ఈజీగా తక్కువ బడ్జెట్లో చేయొచ్చు అనేది ఆలోచించి నేను సింపుల్గా తక్కువ రేట్, ఇది 850-900 శారీ. సో ఇలాంటివి ఏంటంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటాయి. సంగీతం క్లాసులకి ఇంతకుముందు వెళ్ళేటప్పుడు ప్రోగ్రామ్స్లో అవి బాగుంటాయి, బ్రైట్ కలర్స్ అయితే అని చెప్పని నేను ఇలాంటి శారీ తీసుకుని పట్టుపరికిణి కుట్టాను. ఇది ఎల్లో అండ్ మెరూన్ అనేది ఎవర్ గ్రీను తెలిసిందే కదా. సో దీనికి బ్లౌజ్ అయితే ఇంకా నేను పాత ఒకటి ఉందని చెప్పి నేను కొత్త బ్లౌజ్ కుట్టలేదు. యాక్చువల్గా ఈ బ్లౌజ్ కూడా దీనికి వచ్చేస్తుందిలే అని చెప్పి అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఇది ఎల్లో అండ్ మెరూను సేమ్ అలాగే ఇది కూడా ఎల్లో అండ్ మెరూనే కదా అని చూడాలి. మరి రాకపోతే కనుక ఇంకొక బ్లౌజ్ ఉంది తీసుకున్నాను, కుట్టాలి. సో ఇది ఇంకో పట్టుపరిగిని కుట్టింది నేను, బాగుంది కదా.
నెక్స్ట్ వచ్చేసి ఇది యాక్చువల్గా నా పెళ్ళినాటి పట్టు చీర. అత్తయ్య గారు వాళ్ళు నా పెళ్ళికి వాళ్ళు పెట్టిన నా పట్టు చీర. అప్పట్లో ఇది యాక్చువల్గా సింగిల్ బార్డర్. ఇది నేనే ఇంకొక బార్డర్ మిగిలింది కదా అని చెప్పని పైన బార్డర్ కూడా తీసి డబల్ బార్డర్ వేస్తే కొంచెం పెద్దగా కనిపిస్తుందని చెప్పని నేను డబల్ బార్డర్తో పట్టు పరికిణి కుట్టాను. యాక్చువల్గా అప్పుడు కొంచెం ఈ చీరలు హెవీగాను కొంచెం జిగిజిగా ఉన్నట్టుగా ఉంటాయి కదా, నేను కట్టుకోలేకపోయాను. ఒక 10 years దాకా చూశాను, ఇంకా నా వల్ల కాలేదు కట్టుకోవడం, హెవీగా బరువుగా అనిపించాయని చెప్పని సరే మనం కట్టుకోనప్పుడు యూజ్ అవునప్పుడు నెక్స్ట్ దాన్ని ఇంకేం చేయాలి అని ఆలోచించినప్పుడు మా అమ్మాయికి ఇది పట్టుపరికిణి కుడదామని అనిపించింది. సో ఇలా ఒక పట్టుపరికిణి కుట్టాను నేను. నా పాత పట్టు చీరను తీసుకొచ్చి పట్టుపరికిణి చేసేసాను. అలాగే ఈ బ్లౌజ్ ఏమో నాది పళ్ళు చూసారు కదా, రిచ్గా ఉండేది అప్పుడు పళ్ళు ఇది. దానికి ఏంటంటే ఇలా కొంచెం డిజైన్ ఏదో చేసి ఇవి రెడీమేడ్ ఉంటాయి కదా కుట్టుకునేవి, అవి తీసుకుని దానికి స్టిచ్ చేసేసాను నేను. ఇది పళ్ళు ప్లస్ అలాగే ఇది పట్టు చీర. ఇది ఒక పట్టు పరికిణి నేను కుట్టింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక సిమెంట్ కలర్ విత్ రెడ్ తోటి. ఇది యాక్చువల్గా మా శ్రావణి వాళ్ళ పెద్దమ్మంటే మా తోటికోళ్ళు ఇది ఒక క్లాత్ ప్లెయిన్ శారీ తీసుకుంది ఎప్పుడూను. సరే తను కట్టుకోవట్లేదు, నేను నాకు నచ్చి తీసుకున్నాను కానీ కొంచెం పల్చగా ఉంది, నేను కట్టుకోవట్లేదు అని ఇచ్చేసింది. దీన్ని ఏం చేద్దామా ఏం చేద్దామా అని అనుకున్నాను. అప్పుడు ఈ రెడ్ కలర్ ఒక 2 మీటర్స్ ఎంతో తీసుకున్నాను, 1.5 మీటర్ ఎంతో మొత్తానికి. ఇది బార్డరు ప్లస్ అలాగే బ్లౌజ్ వచ్చేలాగాను. నాకేంటంటే ఈ రెడ్తో కాంబినేషన్, ఈ సిమెంట్ కలర్కి ఎప్పుడు రెడ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, గ్రీన్ కూడా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్స్ అయితే బాగుంటాయి, అందుకు రెడ్ తీసుకున్నాను. ఈ బెనారస్ బార్డర్ వేసాక కింద పైన ఏదైనా వెయ్యాలి, ఎందుకంటే ప్లెయిన్గా ఉంటే బాగోదని చెప్పని. ఇది యాక్చువల్గా ఈ లేసు నాదొక శారీ, ఇది అంటే కొంచెం హెవీగా ఉండే శారీ, హాఫ్ వైట్ ప్లస్ రెడ్ తోటి. దాని బార్డర్ నేను ఎప్పుడో పీకేశాను. ఏదైనా అలా జిమ్మిక్కులు చేస్తూనే దాస్తూ ఉంటాను, మళ్ళీ ఏదైనా ఎప్పుడైనా యూజ్ అవుతాయేమని. సో దాన్ని తీసి ఈ బార్డరు కింద పైన దీనికి అటాచ్ చేశాను, ఎందుకంటే ప్లెయిన్గా ఉంటే అంత లుక్ రాదని చెప్పని. సో గోల్డ్తో కాంబినేషన్ బాగుంటుందని చెప్పని నేను ఈ లేస్ ఉంది కదా అని చెప్పని ఈ రెడ్ కలర్ నేను బెనారస్ తీసుకుని స్టిచ్ చేశాను. సో ఆ తర్వాత ఇంచుమించు నేను హాఫ్ డేలో కుట్టేశాను. నిన్నైతే 2 పరికిణీలు కుట్టాను నేను. సో ఇది సిల్వర్ విత్ రెడ్ కలర్తో పట్టు పరికిణి. అలాగే దీనికి సేమ్ అదే బ్లౌజ్ రెడ్తో తీసి కుట్టాను నేను. ఇదే హ్యాండ్స్కి ప్లెయిన్ ఇచ్చి కింద ఈ సేమ్ బార్డర్ ఏదైతే ఉందో అది కింద పెట్టి ఇలా నెక్ దగ్గర మాత్రం ఒక చిన్న గోల్డ్ కలర్ లేస్ వేసి ఇలా కుట్టాను. సో ఇది బ్లౌజ్ సెట్ ఇలా వస్తుంది.
అలాగే నెక్స్ట్ వచ్చి ఇది మా ఇంటి గృహప్రవేశానికి తీసుకున్నది. కొంచెం పెద్ద బార్డరు, ప్లెయిన్ కొంచెం పట్టు బార్డర్లా ఉంటే బాగుంటుందని చెప్పని మంగళగిరి పట్టు సంథింగ్ ఏదో ఇది. సో బిగ్ బార్డర్ అయితే బాగుంటుందని చెప్పని కొంచెం పెద్దగా ఉన్నది, గ్రీన్ కలర్ కూడా బాగుంటుంది, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కూడా బాగుంటుందని చెప్పని ఇది తీసుకున్నాను నేను అప్పుడు. యాక్చువల్గా ఇది పెద్ద పట్టు పరికిణీలే, ఇవన్నిటికీ ఫిల్ట్లు వేసాను నేను. సో అవసరమైనప్పుడు మనం మళ్ళీ ఫిల్ట్స్ ఇప్పుకోవచ్చు. సో ఈ బార్డర్ కూడా బాగా నచ్చింది, కొంచెం కడ్డీ బార్డర్ అంటాం కదా మనం, అలా ఉన్నది. సో సెల్ఫ్ మొత్తం ఇది ఒక పట్టు పరికిణి నేను కుట్టింది. అలాగే దీనికి బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ అందులో ఇచ్చిందే, ఈ పట్టు పరికిణితో ఒకటి బ్లౌజ్ ఇచ్చిందే. దీనికి ఏంటంటే సింపుల్గా నెక్ దగ్గర ఒకటి చేసి జస్ట్ హ్యాండ్స్ ఉంటాయి కదా వాటికి ఈ బార్డర్నే హ్యాండ్కి ఇలా జస్ట్ ఒకటి చిన్న హ్యాండ్స్ కింద పెట్టేశాను. ఎక్కువ మోడల్స్ కుట్టకపోవడం రావచ్చు కానీ బేసిక్ అయితే నేను కుట్టగలుగుతాను. అంటే మరీ మంచి మంచి మోడల్స్ అయితే కొంచెం ట్రై చేయలేను, పాడు చేస్తానేమో అని భయంతో. సో మామూలుగా ప్లెయిన్గా ఏదైనా బ్లౌజ్ అది కుట్టమంటే కనుక కుట్టగలను. సో ఇది దీని పట్టు పరికిణికి ఇది బ్లౌజు చూసారు కదా. అలాగే ఇంతకుముందు చిన్నప్పుడు కూడా చాలా కుట్టిన ఉండేవి. అవి ఏంటంటే చిన్న చిన్న తనంలో అవి వాడగా వాడగా కొన్ని చెప్పాను ఇంతకుముందు పట్టు పంచితోటి ఇంతకుముందు కూడా ఒకటి కుట్టాను వైట్ అండ్ పింక్ కాంబినేషన్ తోటి. ఆ పిక్ ఉంటే కనుక అది కూడా షేర్ చేస్తాను. అదేంటంటే అప్పుడు గేరు చిన్నగా ఉన్నప్పుడు చిన్న గేరు ఉంటుంది కదా, పెద్ద అయ్యాక ఏంటంటే పెద్ద గేర్లో తీసుకుని మనం స్టిచ్చింగ్ చేయాలి. అలాగే ఇంకొక రెడీమేడ్ తీసుకున్నాను నేను పట్టు పరికిణి, అది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇది అలాగే ఇంకొక నేను యాక్చువల్గా నేను ఇంతకుముందు తీసుకున్న గాగ్రా ఇది. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు ఎప్పుడైనా ఓణి వేసుకుందాం సరదాగా హాఫ్ సారీ అని చెప్పని తీసుకున్నది. ఇది రెడీమేడే, నేను కొన్నదేం కాదు. నాకు ఇదైతే బాగా నచ్చింది, పెద్ద బార్డర్ తోటి కొంచెం హెవీ లుక్గా అనిపించింది. సో దీనికి బ్లౌజ్ ఒకటి మా అమ్మాయికి ఏదైనా కుట్టాలి, మంచిగా ఏదైనా డిజైన్ చేయాలి అంటే ఈ గోల్డ్ రెడ్ సిల్వర్ తోటి అనుకుంటున్నాను. సో ఇంకా దానికే ఇస్తే వేసుకుంటుందని చెప్పని. సో ఈ పట్టుబడిని ఇది కూడా ఒకసారి మీతో చూపెడదాం అనిపించింది. చూసారు కదా, కానీ కొంచెం హెవీగా ఉంది, ఫుల్ డిజైన్ ఉంది కదా. సో ఇవి నేను మా అమ్మాయికి కుట్టిన పట్టు పరికిణీలు. ఇది ఒకటి లెహంగా అనుకోండి. సో నా క్రియేటివిటీ అంతా ఉపయోగించి ఏదో ఒక చీర తీస్తూ ఉంటాను. ఇంకా ఫ్రాక్స్ అయితే చాలా కుట్టిన ఉన్నాయి. అంటే ఏదో క్లాత్ మిగిలితేను దాన్ని ఇంకో దానికి అటాచ్ చేసి దీనికి ఇంకో బార్డర్ వేసి నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ నేను ఏమేమి ఫ్రాక్స్ కుట్టాను అన్నది కూడా వీడియోలో షేర్ చేస్తాను. ఏంటంటే మనకు కొంచెం ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఏంటంటే కాస్ట్లీగా నేను వేలు పెట్టి పట్టుకుని తీసి అవి కట్టుకుంటారు, మళ్ళీ పొట్టయిపోతూ ఉంటాయి కన్నా కొన్ని కొన్ని మనకి కట్టుకొని ఏమైనా ఉన్నా కూడా అలాంటివి ఏమైనా ఉంటే కొంచెం మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ఏదైనా అలా క్రియేటివ్గా వాడుతూ ఉంటే వాళ్ళకు కూడా ఎన్నో అకేషన్స్కి ఒకటే కాకుండా నెంబర్ ఆఫ్ వెరైటీస్ పట్టుకుని ఉన్నట్టు ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ మంచి మంచి తీస్తే ఏదైనా ఆడపిల్లలు పట్టుపరికిణీలు కట్టుకుని ఇంట్లో తిరుగుతూ ఉంటే మనకి అందంగా అనిపిస్తుంది కదండి, చూడముచ్చటగా ఉంటారు పిల్లలు. సో మా అమ్మాయికి నేను ఏదో ఒకటి అందుకనే నాకు ఏదో ఒకటి దానికి మంచిగా ఏదైనా కుట్టి దానికి వేయాలి నా ఇష్టం నాకు అలాగా. సో అందుకనే నా చేతిలో కటింగ్ కత్తిరి ఉంటే చాలు దీన్ని దాన్ని దీన్ని మిక్స్ అండ్ మ్యాచ్ ఏదో ఒకటి చేస్తూ ఉంటాను నేను. అలా చేసి కొన్ని ఏవో పట్టుపరికిణీలు అలా కుట్టినవి ఇవన్నీ నేను. సో ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఇంట్లో కూడా మీ అమ్మాయిలు ఏమైనా ఉంటే కనుక మీ కట్టుకొని పాత పట్టు చీరలు ఏమైనా ఉంటే తీసి ఇలా మంచిగా క్రియేటివ్గా కుట్టించండి. సో అలాగే నెక్స్ట్ టైం ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.